హలో అండి, మీకు ఎగ్ స్మెల్ అంటే ఎలర్జీయా? అప్పుడు ఇంకెందుకు ఆలస్యం, ఇలా రెడీ చేసేసుకోండి. చకా చకా లాగించేస్తారు. ఎగ్ అంటే నాకు ఇష్టం లేదన్న వారు కూడా ఇలా చేస్తే అద్భుతంగా తినేస్తారు, నమ్మాలి. గుడ్డును సంపూర్ణ ఆహారం అంటారు కదండి. ఇది మన శరీరానికి అవసరమైన పోషకాలను ఎన్నో అందిస్తుందండి. ఎగ్గు పోషకాల స్టోరేజ్ హౌస్ అండి మన శరీరానికి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా రెడీ చేసుకుని తినేసి నానమ్మకి ఒక లైక్ చేసేయండి. హలో అండి, ఈరోజు నానమ్మ మీకోసం స్పైసీ గార్లిక్ నూడిల్స్ చేస్తోంది. ఐదే ఐదు నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. మరి ఇలా చేసేసుకుని అద్భుతంగా ఉంటుంది, తినేయాలి కదా. చేసేసుకుందామా? ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. 2 బటర్ ప్యాకెట్లు తీసుకున్నాను. మీకు స్పైసీ అక్కర్లేదు, ఇంకా కొంచెం చప్పగా కావాలి అంటే 3 ప్యాకెట్లు వేసుకోండి. నేనైతే 2 ప్యాకెట్లు వేసుకుంటున్నాను. అర డజన్ ఎగ్గలు తీసుకున్నాను. బటర్ అలా వేసేసుకున్న తర్వాత కొంచెం బాగా బటరు కరిగిపోవాలి. కరిగిపోయాక అర డజన్ గుడ్లు కొట్టి పోసేయండి. మనకి ప్రోటీన్ సారం ఉండేటువంటి గుడ్లు పిల్లలకు పెట్టాలి కదండి. గుడ్లు ఎన్ని పెడితే పిల్లలు అంత బాగా ఎదుగుతారు కదా. పెద్దాళ్ళకు కూడా ప్రోటీన్ సారం కావాలి కదండి, వయసు అయిన వాళ్ళకు కూడా. ఇలాగా ఎగ్స్ చక్కగా చేసి పెట్టుకుంటే హ్యాపీగా తింటారు, అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి పెట్టే ఆహారం టేస్టీగానే కాకుండా హెల్తీగా కూడా ఉండాలి కదా. అందుకోసం కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఇలా చేసుకోవాలి. టేస్టీ టేస్టీగా పిల్లలు యమ్మీ యమ్మీగా తినేస్తారు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేయాలి. అర డజన్ ఎగ్స్ చూడండి, బాగా చిదిపేయకూడదు. పెద్ద ముక్కలు ముక్కలుగా ఉంటేనే పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు. రెడీ అయిపోయింది. పక్క పొయ్యి మీద పెట్టాను. 3 ప్యాకెట్లకి 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. 3 గ్లాసులు ఫుల్ పోసుకోవాలి. పోసుకుంటేనే నూడిల్స్ ఎంత ఉడికితే అంత మంచిది, పొట్ట నొప్పి అది ఉండదు. నేను కొంచెం చిదుపుకుని నూడిల్స్ ప్యాకెట్లు పక్కన పెట్టుకున్నాను. నీళ్లు బాగా మరిగేటప్పుడు 3 ప్యాకెట్లు మసాలా ఇప్పి పోసేయండి. వాటర్లో అలా వేసేయడం వల్ల నూడిల్స్కి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది మసాలా, టేస్ట్ చాలా బాగుంటుంది. అలా మరిగే మరిగే నీళ్ళల్లో మసాలా వేసేసిన తర్వాత 3 నూడిల్స్ ప్యాకెట్లు ఇలా ఇప్పి కొంచెం చిదిపి పోసేసుకోండి. పోసేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు కుత కుత ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మనం ఇలా బాగా ఉడకనివ్వాలి. 2 నిమిషాల పాటు అలా కదుపుకుంటా ఉడికిన తర్వాత మనం అలా మూత పెట్టాలి. ఒక్క 1 సెకండ్ 2 సెకండ్స్ అలా పెడితే మగ్గుతుంది. మొత్తం నూడిల్స్ అన్నీ ఆ సగం వరకు బాయిల్డ్ అయిపోతాయి. సగం వరకు బాయిల్డ్ అయిపోయిన నూడిల్స్ మళ్ళీ ఒక 2 నిమిషాలు మొత్తం వాటర్ అంతా ఆవిరి అయిపోయేదాకా అలా తిప్పుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. వాటర్ తొందరగా డ్రై అయిపోతుంది. నూడిల్స్ ఉడికిపోయినాయి చూడండి, మెత్తగా ఉడికిపోయినాయి. నేనైతే కొంచెం మెత్తగానే ఉడకబెడతాను నూడిల్స్ని, పొట్ట నొప్పులు అయ్యి ఉండవని. ఇలా చేసి చూడండి. మీకు కొంచెం బాగా ఉడకకూడదు అంటే మీరు కొంచెం నీళ్లు తగ్గించుకోవచ్చు. నాకైతే మెత్తగా ఉండాలి. అప్పుడు బాగా వాటర్ అంతా డ్రై అయిపోయాక ఈ ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్గు అందులో వేసేయండి. చక్కగా క్రంబుల్ ఎగ్ని తినేస్తారు పిల్లలు ఇలా ఇస్తే కూడాను, చాలా బాగుంటుంది. అంతే అండి. ఎగ్ అందులో వేసేసి పొయ్యి కట్టేయండి. హై ఫ్లేమ్లో పెట్టి ఎగ్ వేసేసి 2 సార్లు అలా తిప్పేసి పొయ్యి ఆఫ్ చేసేయండి. అంతే, ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయింది. 5 నిమిషాల్లో చకాచక ఇలా పెట్టి చూడండి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో, వావ్ అని మీద పడిపోతారంటే నమ్మండి. అంతేనండి, రెడీ అయిపోయినాయి. ఇదిగో చూడండి, చక్కగా రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. Butter taste, egg taste, garlic అద్భుతంగా ఉంటుందండి. స్పైసీనెస్ మీకు కొంచెం తగ్గాలి అంటే 3 ప్యాకెట్లు వేసుకోండి మూడిట్లకి. నేను కొంచెం అటు ఇటు కాకుండా ఉంటుందని వేసాను, రెడీ అయిపోయింది. అంతేనండి. ఇలా బౌల్లోకి తీసి సర్వ్ చేసేసుకోండి. అద్భుతంగా 5 నిమిషాల్లో స్పైసీ గార్లిక్ నూడిల్స్ రెడీ అండి. మీకు అందరికీ నచ్చేసింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. మీకు అందరికీ నచ్చే వంటలు 5 నిమిషాల్లో ఉడికేవి, సింపుల్గా న్యూట్రిషన్ చూసి నానమ్మ ఇలాగే చేస్తుంది. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you.